మీరు గడపండి. ముఖ్యంగా పిల్లలతో ఎక్కువ గడపడానికి ప్రయత్నం చేయండి. చాలా మంది ఏం చేస్తారంటే అలసిపోయామని ఏదో టీవీ దగ్గర కూర్చోవడమో, లేకపోతే ఇంకెవరితో మాట్లాడుకోవడమో, లేదా అనవసర విషయాలపై పట్టింపు చేసుకోవడమో, అంటే పక్క వాళ్ళు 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 వాళ్ళ పనికి వాళ్ళ విషయాలు ఎక్కువ మాట్లాడుకోవడం చేస్తూ ఉంటారండి. దయచేసి ఆ సమయాన్ని పిల్లలకి కేటాయించండి. పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య ఉన్న సంబంధము దూరం అనేది పెరుగుతోంది. ఇప్పుడు ఆ సంబంధం తగ్గుతోంది, దూరం పెరుగుతోంది. పిల్లలు ప్రేమ ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోతారండి. ప్రేమ కావాలి వాళ్ళకి ఆ వయసులో. మీరు అది ఇవ్వలేకపోయిన పక్షంలో ఇంకో వైపు వెళ్తారు. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. మీ అందరితో చాలా మంది ఆడపిల్లలు ఇక్కడ ఉన్నారు. చాలా మంది మహిళలు, ఆడపిల్లలకి ఎన్నో సమస్యలు ఉంటాయి. వాళ్ళకి ప్రతి దశలో కూడా వాళ్ళకి ఎన్నో రకమైన సమస్యలు వస్తుంటాయి. వాళ్ళ శారీరక మార్పులు వచ్చినప్పుడు మీరు తల్లిదండ్రులుగా మీ యొక్క గురువులా చెప్పాలి వాళ్ళకి ఇది సహజము అని. వారిలోని ప్రతి క్షణము కూడా మీరు ధైర్యం చెప్తూ ఉండాలి. ఈ దశ మేము దాటుకుని వచ్చాము, ఇది బాగుంటుంది. మీరు ఎప్పుడైతే తల్లిదండ్రులు ఒక స్నేహితుల్లాగా నిజమైన మార్గదర్శుల్లా ఉంటారో మిమ్మల్ని మీరే వాళ్ళకి గురువులై ఉంటారు, మీరే వాళ్ళకి స్నేహితులై ఉంటారు. మొట్టమొదటి ఏ సమస్య వచ్చినా నా తల్లి తండ్రి నాకు ఉన్నారని ఒక భరోసా వాళ్ళకి ఉంటుంది. దయచేసి పేరెంట్స్ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, తల్లిదండ్రులు ఎప్పుడు పిల్లల దగ్గర తగులాడుకోవద్దు. మీరు చులకనవుతారు. చులకనవడమే కాకుండా మీ మాటకి మీ యొక్క ప్రవర్తనకి విలువ ఉండదు. దయచేసి పిల్లలు ఉన్నట్లయితే ఎవరో ఒకరు తగ్గిపోండి. ఇక్కడ అహంకారానికి ఆహారానికి సమయం ఉండదు. పిల్లల భవిష్యత్తు నిజంగా కావాలనుకున్న తల్లిదండ్రులు ఎక్కువ త్యాగాలు చేస్తారు. ఆ త్యాగాలు ఎలాంటివంటే మీరు చేసినట్టుగా కష్టపడడం ఒకటే కాదు, మానసికంగా శారీరకంగా పిల్లలకి ఏ అవసరమో అలాంటి రకమైన సౌకర్యాలు ఇంట్లో కూడా కలిగించాలి. అక్కడ చదువుకునే అవకాశం ఇవ్వాలి. వీలైనంత వరకు కూడా పిల్లలకి ట్రస్ట్ ఉండాలి. మీరు పిల్లల్ని నమ్మాలి. మీరు పిల్లల్ని మీరు నమ్మితేనే వాళ్ళు మీకు నమ్ముతుంటారు. దృశ్యంలో ఒక పాపకి ఒక కాలేజీలో జరిగిన ఒక సంఘటన తన తల్లికి చెప్తాది, స్నేహితులు చెప్పదది. ఆ తల్లి కూడా తన యొక్క అన్నదమ్ముడికో లేకపోతే తన అక్క చెల్లెలకో లేదా వాళ్ళ అమ్మ నాన్నకో చెప్పదు, తన భర్తకి చెప్తాది, నాకు మన కూతురికి ఈ సమస్య వచ్చిందని. అంత నమ్మకం కలిగించిందంటే చాలా మంది ఈ విషయంలో డిబేట్ అయితే ఏమన్నా తెలుసా, ఆడపిల్లల్ని అసలు చదివించకూడదు, ఒక చదివించినా సరే అంత హైయర్ ఎడ్యుకేషన్ పంపించకూడదు, ఒక పంపించినా సరే ఎక్స్కర్షన్స్ ఇలాంటి టూర్ పర్యాటక ప్రదేశాలు వాటికి వెళ్ళించకూడదు, వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళకి ఇలాంటి సెల్ ఫోన్లు కొని ఇవ్వకూడదు, అసలు ఆడపిల్లకి అంత చదువు ఎందుకండి, వంట వార్పు చేసుకుంటే చాలు కదా అని ఒక రకమైన డిబేట్ అవుతున్న సమయంలో ఒక తల్లి లేచింది. ఒక తల్లి లేచి ఏమన్నదంటే, మీలో ఎంతమంది తల్లిదండ్రులు మీ ఆడపిల్లలతో మనస వాచ కర్మ మనస్ఫూర్తిగా మనసు విప్పి నేను ఈ సమస్య ఎదుర్కొన్నాను, నువ్వు ఆ సమస్య ఎదుర్కోకు. నేను చిన్నప్పుడు కూడా నీలాగే నేను ఒక షేమ్ అయ్యాను, నా భార్యకో లేదా నా దీనికో. నన్ను కూడా ఎక్కువ ప్రపోజ్ చేశారు రకరకాల పరిస్థితుల్లో. అవన్నీ ఎదుర్కొని ఈ రోజు నేను ఇక్కడ నిల్చున్నాను అనే ధైర్యాన్ని ఎంతమంది మీరు ఇచ్చారు? ఎంతమంది తన పిల్ల తనకి జరుగుతున్న సమస్యలు చెప్పడానికి అవకాశం ఎంతవరకు ఇచ్చారని అడగగానే ఒక్క తల్లి కూడా జవాబు చెప్పలేకపోయింది. ఎందుకంటే మారుతున్న ఆధునిక మెకానికల్ ఈ లైఫ్లోని పిల్లలతో గడిపే సమయం తగ్గిపోయింది. పూర్వం అయితే పెదాన చిన్నాన్న మావయ్యలు చెప్పేవారు, అమ్మ నువ్వు చదువుకుంటున్నావా, ఏం చేస్తున్నావు అని. ఇప్పుడు అడగడం మానేశారు. అసలు తల్లిదండ్రులు ఒక ఎత్తు అయితే అన్నదమ్ములు, అక్క చెల్లెలు, వాళ్ళు మొన్న రిలేషన్స్, ఫోన్స్ అన్ని మారిపోయాయి. ఎంత చదువుకున్నా మీ పిల్లలు ఇప్పుడు ఉదాహరణకి సొంత అక్క చెల్లెలు కూడా అక్క పిల్ల బాగా చదివినా లేదా అన్నదమ్ముల పిల్లలు బాగా చదివినా అసలు మాట్లాడ మానేస్తున్న రోజులు వచ్చేసాయి. అలాంటి సందర్భంలో ఇటువంటి ప్రయాణంలో మనం ఉన్నప్పుడు మీరు మీ పిల్లలకి మీరే దిక్చూచి అవ్వాలి. కాబట్టి ఆ పిల్ల ఏం చేస్తాడంటే తల్లికి ఎప్పుడైతే చెప్తుందో వెంటనే తండ్రికి ఎప్పుడు చెప్తుందో ఆ సమస్య తల్లి తండ్రి తను తమ సమస్యగా మార్చుకుని ఆ పిల్లకి సేవ్ చేస్తారు జీవితంలో. అలాగా ఒక ప్రతి ఆడపిల్లకి కూడా మీరు దగ్గర కూర్చోబెట్టుకుని ఏ ప్రాబ్లం వచ్చినా ఏ రకమైన అవసరం వచ్చినా, ఎందుకంటే మహిళలపై అనేక లైంగిక దాడులు జరుగుతూ ఉంటాయి, రకరకాలైన షేప్ అవన్నీ మీరు తెలుసుకోండి. Thank you all.
Motivation మనకు కూడా వస్తుంది, మన టీచర్స్ కూడా వస్తుంది, మన ప్రిన్సిపల్కి, మన హెడ్ మాస్టర్ గారు కూడా మోటివేషన్ వస్తుంది. మెసేజ్ టు టీచర్స్, మీరు కూడా మేనేజ్మెంట్ కూడా ఏమైనా ఫీడ్బ్యాక్ ఇస్తే వెంటనే దీనిపైన యాక్షన్ తీసుకోవాలి. అందరూ టీచర్స్ కంప్లైంట్ ఇస్తారు, పేరెంట్స్ మన స్కూల్కి రావట్లేదు, పేరెంట్ టీచర్ మీటింగ్లో అటెండెన్స్ తక్కువ ఉంది, చాలా మంది పేరెంట్స్ పనికి పోతూ ఉన్నారు. కానీ టీచర్స్ కూడా కొద్దిగా సెన్సిటివ్గా ఉండాలి. ఏమైనా కంప్లైంట్ ఇస్తే వెంటనే దీనిపైన యాక్షన్ తీసుకోవాలి. ఆ తర్వాత పేరెంట్స్ కూడా తెలుస్తుంది that okay, me feedback ఇచ్చిన తర్వాత పని అయింది, పని అయిపోయింది కాబట్టి నెక్స్ట్ టైం వాళ్ళు మీకు ఇంకా మోటివేటివ్గా ఇంకా గొప్పగా చెప్తారు. కానీ మీ సైడ్ నుంచి అదే జీరో రెస్పాన్స్, జస్ట్ చెప్పిన తర్వాత ఓకే ఓకే జస్ట్ ఒక 2 మినిట్స్ కూర్చొని ఓకే తర్వాత చూస్తాం, ఈ రకంగా యాటిట్యూడ్ చూపిస్తే నెక్స్ట్ టైం పేరెంట్స్ కూడా కొద్దిగా అరే ఎందుకు చెప్పాలి, వాళ్ళు పని ఏం చేయరు కానీ ఎందుకు చెప్పాలి, అట్లాంటి మాట వాళ్ళకి, అట్లాంటి విషయాలు వాళ్ళకి దృష్టిలో వస్తాయి. సో ఇక్కడ వచ్చారు, అందరికీ thanks. ఈ రోజు కూడా కొంతమంది రాలేదు కానీ ఎవరెవరు వచ్చారు వాళ్ళకి thanks చెప్తాం. ఇది మీ పిల్లల భవిష్యత్ కోసం, ఇది మీ మన స్కూల్ కోసం, అడ్మినిస్ట్రేషన్ కోసం ఇంకా మంచిది. నెక్స్ట్ టైం కూడా ఈ రోజు కల్చర్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ టైం కూడా ప్రతి మంత్ ప్రతి వార్ మీ టైం ప్రకారంగా మీ జాబ్ ప్రకారంగా మీరు రావాలి, ఇక్కడ టీచర్స్తో ఇంటరాక్ట్ అవ్వాలి, ఖచ్చితంగా స్కూల్ టీచర్స్తో ఖచ్చితంగా మాట్లాడాలి.
కొంతమంది గర్ల్స్కి ప్రాబ్లం ఉండొచ్చు, కొంతమంది టీచర్ సరిగా బిహేవ్ చేయలేకపోతున్నారు, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది మీరు డిస్కస్ చేస్తే మీకు తెలుస్తుంది. సో ఇక్కడ కూడా లేడీస్ చాలా మంది వచ్చారు, కానీ జెంట్స్ చాలా తక్కువ మంది కనపడుతున్నారు. ఇది కూడా ఫాదర్ కూడా ఈక్వల్ పార్టిసిపేట్ కాబట్టి వాళ్ళు కూడా రావాలి. లేడీస్ 60-70%, 80% లేడీస్ మాత్రమే ఉన్నారు, జెంట్స్ చాలా తక్కువ మంది కనపడుతున్నారు. ఓకే, సరే. మేనేజ్మెంట్ కూడా, హెడ్ మాస్టర్ గారు మీరేనా? మీరు కూడా మీ సైడ్ నుంచి కూడా కొద్దిగా రెస్పాన్స్ పెంచాలి. ఎవరైనా కంప్లైంట్ ఇస్తే మీరు వెంటనే దీనిపైన యాక్షన్ తీసుకోవాలి, లేకపోతే వాళ్ళు నెక్స్ట్ టైం వాళ్ళు రారు. ఓకే, thank you అందరికీ. ఎమ్మెల్యే గారు, మీకు కూడా thank you.
ఆలోచనతో చేస్తున్నటువంటి ఆలోచన. అదే గత ప్రభుత్వంలో మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి, ఎక్కడ కూడా చదువులేనటువంటి వ్యక్తులు మంత్రులుగా అయితేనే ముఖ్యమంత్రులుగా అయితేనే ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉంటాయో మీరు గత ప్రభుత్వ హయాంలో చూసినారు. ఆంధ్ర రాష్ట్రము ఈ భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా ఉండాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. అందుకు అనుగుణంగానే విద్యాశాఖ మంత్రి గారి ఆలోచనలు కూడా ఉన్నాయి. ఈ రాష్ట్రాన్ని భారతదేశ ముఖ చిత్రంలో ప్రథమ స్థానంలో, అగ్రస్థానంలో, అభివృద్ధిలో కావచ్చు, సంక్షేమంలో కావచ్చు, అక్షరాస్యతలో కావచ్చు నిలబెట్టాలని ఒక కృషి పట్టుదల ఉన్నటువంటి ప్రభుత్వం ఇదని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అందుకని మేము వేసేటువంటి ఇటువంటి ఆలోచనలని మీరందరూ కూడా దానికి అనుగుణంగా మీరు కూడా నడవగలిగితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ మెయింటైన్ అవ్వాలి. ఎక్కడ కూడా మన సిస్టమ్ నడిచేదే చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ మీద. ఏదైతే అధ్యాపకులు కానీ స్కూలు యాజమాన్యం కానీ మన బిడ్డల పట్ల ప్రవర్తించే తీరు కానీ లేదంటే వాళ్ళకి ఇస్తున్నటువంటి సౌకర్యాలు కానీ ఎక్కడైనా ఇబ్బంది ఉందంటే మీరు పేరెంట్స్ అప్పుడప్పుడు వస్తామంటే వాళ్ళకు ఒక బాధ్యత ఉంటుంది, బాధ్యత గుర్తు చేసినటువంటి వాళ్ళం అవుతాం. అదే రకంగా మీ పిల్లల్లో కూడా ఒక ఆరోగ్యకరమైనటువంటి ఆలోచన, ఆ ఓనర్షిప్ కూడా వస్తుందనేదే ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాం. అంతేకాకుండా మారినటువంటి పరిస్థితులు ఉన్నాయి, మారినటువంటి జీవన ప్రమాణాలు ఉన్నాయి. కానీ మానవతా విలువలు, మానవ సంబంధాలన్నీ కూడా అంతరించిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అవి ఎక్కడ కూడా అంతరించిపోకూడదు. మానవ సంబంధాలు ఎప్పుడు కూడా ఆరోగ్యకరమైనటువంటి ఆలోచనని మనలో పునరుద్ధరించేటువంటి పరిస్థితి ఉంటుందనే ఒక ఆలోచనతోనే ఈ కార్యక్రమం చేస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే పిల్లలకు కూడా హ్యాండ్ హోల్డింగ్ అనేది, అంటే మీరు ఎప్పుడైతే పిల్లలతో పాటు వస్తారో you are giving them the confidence. మా తల్లిదండ్రులు మాతో పాటు మా చదువులకు వస్తున్నారు, వాళ్ళ ఉపాధ్యాయుల దగ్గర, ఉపాధ్యాయుల దగ్గర కూడా కొద్ది వరకు తల్లిదండ్రులు వస్తే పిల్లల గౌరవం పెరుగుతుంది, లేదంటే వాళ్ళని ప్రవర్తించే తీరులో కూడా ఒక తేడా వస్తుంది, వీళ్ళు కూడా గమనిస్తున్నారనే ఒక ఆలోచన అధ్యాపక బృందంలో కూడా ఉంటుంది. ఇవన్నీ కలిసి ప్రత్యేకించి మహిళల కళాశాలలో కానీ మహిళా స్కూళ్ళలో కానీ ఇంకా ఒక మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టిస్తుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ కళాశాల అనేది, ఈ గర్ల్స్ హై స్కూల్ అనేది నిజంగా ఎప్పుడు వచ్చినా మంచి పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది మాకు కూడా పని ఒత్తిడిలో ఉన్నది. ఎందుకంటే 1500 మంది స్ట్రెంగ్త్ ఉండేటువంటి హై స్కూల్ ఇది. దీన్ని మెయింటైన్ చేస్తున్నారంటేనే we should appreciate the management. వాళ్ళని అందరినీ కూడా అభినందించాలి. 1500 మందిని ఒక చోట మీరు మేనేజ్ చేస్తున్నారు. ఎక్కడ కూడా ఒక మచ్చ కూడా లేకుండా, ఒక ఇబ్బంది లేకుండా ఎన్ని రోజులు మీరు చేస్తున్నటువంటి కృషి కూడా అధ్యాపక బృందానికి, అదే రకంగా సిబ్బందికి మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఈ రోజున మారినటువంటి జీవన ప్రమాణాల్లో మీకు ఇంకా ఏవైనా వసతులు లోపించినా, లేదంటే మధ్యాహ్నం ఇచ్చేటువంటి మీ భోజన సదుపాయంలో ఏదన్నా ఇబ్బంది జరిగినా, లేదంటే ఇందాక చెప్పినట్టు జేసీ గారు చెప్పినట్టు వాష్రూమ్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇబ్బందులు ఉన్నా, క్లాస్ రూమ్స్ ఇబ్బంది ఉన్నా కూడా this is a platform. ఈ వేదికని మీరు ఒక గ్రీవెన్స్ సెల్గా కూడా వాడుకోవచ్చు. ఈ గ్రీవెన్స్ సెల్లో రెస్పాండ్ కావడానికి నాకు తెలిసి మన ఊర్లో అయితే ఈ పర్టికులర్ హై స్కూల్లో గ్రీవెన్సెస్ అనేవి తక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా కూడా సంతోషంగా ఉంటారు, చీర్ఫుల్గా ఉంటారు. అధ్యాపక బృందం కూడా చాలా ఆరోగ్యకరంగా ఆలోచన చేస్తుంటారు కాబట్టి నాకు తెలిసి పెద్దగా గ్రీవెన్సెస్ ఉండవు. అయినా కూడా ఇప్పటికైనా వచ్చినటువంటి తల్లిదండ్రులకు చెప్తున్నాను, మీకు ఏదైనా లోటు కానీ, సదుపాయాల ఇబ్బంది కానీ, లేదు మీ పిల్లల పట్ల మా సిబ్బంది ప్రవర్తిస్తున్నటువంటి తీరు కానీ ఇబ్బందికరంగా ఉంటే మా దృష్టికి తీసుకురమ్మని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. దాన్ని కరెక్ట్ చేసేటువంటి ప్రక్రియ నిరంతరం కూడా కొనసాగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాదు, వచ్చినటువంటి తల్లిదండ్రులకు ఒక మాట చెప్తున్నాను, చదువు వేరు, జీవితం వేరు. ఈ రోజున మారుతున్నటువంటి పరిస్థితులు చాలా వేగంగా పరిస్థితులు మారుతూ ఉన్నాయి. టెక్నాలజీ అనేది జీవితంలో ఒక భాగం అయిపోయింది. వచ్చే రోజుల్లో మీ పిల్లలు ఎంత పుస్తకాలు పట్టుకొని చదువుకున్నా, ఎన్ని మార్కులు తెచ్చుకున్నా, they should be street smart.
చెయ్యి అడ్డం పెట్టకుండా నేను చెయ్యి వస్తుంది నీది. చూపిస్తున్నా చూపిస్తున్నా దాంట్లో చెయ్యి అడ్డం వచ్చింది.
Technology adoption ఉండాలా. అంతేకాకుండా మీ పిల్లలకు స్మార్ట్ ఫోన్ ఇవ్వడానికి వెనకాడద్దండి.
దానికి ఆనిచ్చలేమే.
వాచ్ చేయండి. వాళ్ళు తప్పు ఏమైనా ఫాలో అవుతున్నారు, ఎందుకంటే ఇది రెండు వైపులా పదునున్నటువంటి కత్తి టెక్నాలజీ.
నీ మళ్ళీ అది ఎడిట్ చేసుకోవాలా.
అది లేకపోయినా కూడా, డిజిటల్ లిటరసీ లేకపోయినా, టెక్నాలజీ లిటరసీ లేకపోయినా వెనకబడిపోతారు మీ పిల్లలు అనేది వాస్తవం అని మీరు గ్రహించుకోండి. వచ్చే రోజుల్లో కృత్రిమ మేధస్సు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతోంది. వచ్చే రోజుల్లో కృత్రిమ మేధస్సు అనేది ఈ సమాజాన్ని కానీ, మానవ మనుషుల జీవితాలు కానీ, మనందరి జీవితాలు కానీ శాసించబోతుంది. అది కూడా ఎక్కువ దూరంలో లేదు. మన తరం కూడా దాన్ని చవి చూడబోతున్నాం అనేది కూడా వాస్తవం అని మీరందరూ గ్రహించుకోండి వచ్చినటువంటి తల్లిదండ్రులు. కాబట్టి మీ పిల్లల్ని ఆ దిశగా ఆలోచన చేస్తూ ఉంటే దాన్ని ఎంకరేజ్ చేయండి, ఆ దిశగా ఆలోచింపజేయండి, వాళ్ళకు ఆ రకమైనటువంటి ఆలోచన కూడా తోడ్పాటు అందించమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఏదైనా కూడా ఈ ప్రభుత్వం ఒక మంచి ఆలోచన.